హాయ్, హలో, నమస్తే అన్న. ఈరోజు అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో చెప్పబోతున్న విషయం ఏంటంటే, మీరు తమిళ చూసే ఉంటారు. కోడి పుంజుని పండగకి ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందుగా మీరు ఈ కోడి పుంజుని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి చెప్తున్నాను. ముందు కోడి పుంజు అనేది మీ గాబులో ఉన్న కోడి పుంజుని తీసి తాడు మీద వేసుకోవాలన్నమాట. ఈ తాడు మీద వేయడం వల్ల ఏంటంటే కోడికున్న కాలుబట్టలు లాంటివి కొద్దిగా తగ్గుతాయి అన్నమాట. ఈ కాలుబట్టలకి ట్యాబ్లెట్లు అనేవి వాడాలి. మీరు మీ దగ్గర ఉన్న వెటర్నరీ షాప్కి కానీ లేదా మెడికల్ షాప్కి కానీ వెళ్ళి కోళ్ళ గురించి అడిగితే చెప్తారు అనమాట. అక్కడ ట్యాబ్లెట్లు అనేవి ఇస్తారు. ఆ ట్యాబ్లెట్లు వాడడం వల్ల ఏంటంటే కాలుబట్టలు అనేవి కాలుబట్టలు తగ్గుతాయి, నీరసం కూడా నీరసం తగ్గిద్ది అనమాట. ఒకవేళ మీ కోడి పుంజు అనేది మేతలు తీసుకోలేకపోతే మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఒక్క. ఈ ఒక్కనే పొడి చేసి అయినా లేదా ఒక్క అలాగా మేతపట్ల ఇలా చూడాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ మేతపట్ల అరుగుదల లేకపోయినా అలాంటివి కడుపు అనేది క్లీన్ అవుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల మీ కోడిపుంజు అనేది తయారు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఏంటంటే పండుగ ఇంకా మన పండుగ సంక్రాంతి పండుగకి 15 రోజులు ఉంది కాబట్టి ఈ 15 రోజులు మీ కోడిపుంజు ఈతలు కూడా చేయండి. ఇలా చేయించడం వల్ల చాలా లాభాలు ఉంటాయి అన్నమాట. ఇదంతా తెలిసిన విషయమే. కానీ ఏంటంటే కోడిపుంజును తయారు చేసే విధానం ఇదే. కోడిపుంజుకి తగిన ఆహారం ఇవ్వాలి అంటే మేతలు అయినా శుభ్రం చూసుకోవాలన్నమాట. మేతలు అనేవి నేనైతే సోలు గంటల తప్ప నుంచి ఏమి పెట్టను. కోడికి బలం బాగా రావాలంటే సోలు గంటలు అలాగే మెరుగులు వేసి పెడతాం వల్ల బలం అనేది వస్తుందన్నమాట. ఈ గుడ్డు ఏటమాంసం గుడ్డు మాంసం లాంటివి పెట్టద్దు కోళ్ళకి. పెట్టడం వల్ల ఏంటంటే కోడి మందం అయిపోయి మీరు పందెం వేసుకున్న టైంలో ఎగరడం కష్టం అయిపోతుంది అనమాట. దీన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఈ మాంసాలు అంటే వేయడం మానుతారని చెప్పి వీడియోలో చెప్తున్నాను. అంతేకాకుండా పిక్క గిక్క అని ఇవ్వకండి, కోడిని డైట్లో అనేది పెట్టండి, మేతలు కూడా తగ్గించి పెట్టండి అన్నమాట, పెట్టండి. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే మీ యొక్క కోడి పుంజు బాగా దెబ్బలాడుతుందా లేదని చూసుకోండి. ఇలా దెబ్బలాడకపోవడం వల్ల మీ కోడి లాస్ అవ్వడం జరుగుతుంది. కోడిపుంజుని మీ కోడిపుంజు తప్పినేసినప్పుడు శుభ్రంగా ఎగురుతుందా లేదో చూసుకోండి. శుభ్రంగా ఎగరకపోతే లైట్ కాలుబట్టలు ఉన్నట్టు. మీ కాలుబట్టలు వచ్చినప్పుడు ఏంటంటే ట్యాబ్లెట్లు అనేది యూజ్ చేస్తూ ఉండాలి. మీ కోడిని ఒకవేళ మీ కోడి గాబులో ఉంటే గాబులో ఉన్న కోడిని తీసి తాళ్ళ మీద వేయండి. తాళ్ళ మీద అంటే తాడు కట్టి తాడు మీద పెట్టడం కాదు, కోడి కాళ్ళకి తాడు కట్టి వదలడం అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే కోడి పుంజు అనేది శుభ్రం దువ్వుకొని కాళ్ళు అనేది ఫ్రీగా అవుతాయి అనమాట. అలా అంతేకాకుండా గాబులు ఉండడం వల్ల రెక్క సరిగ్గా కొట్టలేదు అనమాట కోడి. ఈ రెక్క కొట్టలేకపోవడం వల్ల కోడి పుంజు అనేది ఎగరలేదు సరిగ్గా, మందంగా ఎగురుతుంది అనమాట. అదే బయట వదిలేయడం వల్ల రెక్క ఫ్రీగా కొట్టుకుంటుంది కాబట్టి ఈ కోడి పుంజు బాగా ఎగురుతుంది. అంతేకాకుండా ఈ తయారీ విధానంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తెలియక శాఖలు అనేది తీస్తుంటారు, శాఖలు అనేది తీయకూడదు అనమాట కోడికి. ఆ శాఖలు తీసే కోళ్ళు ఏంటంటే విడిగాల పందాలు చేస్తారు. అలాంటి కోళ్ళకి శాఖలు అనేది తీసుకోవాలి. మీరేంటంటే శాఖలు అనేవి అన్ని కోళ్ళు తీసేస్తున్నారు, కత్తి పందానికి శాఖలు అనేది తీయవసరం లేదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ కోడి అనేది మందం అయిపోయి మీరు పందెం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకోసం చెప్తున్నాను నేను. ఈ కోళ్ళు అనేవి ఎలా జాగ్రత్త తయారు చేసుకోవాలనేది దాన్ని బట్టి మీరు గుడ్డేసిన పిక్క మాంసం అలాంటివి ఏమైనా వేస్తూ ఉంటే మానేయండి. ఈ రోజు నుంచి మానేస్తారని చెప్పి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీ కోడి అనేది బాగా మందం అయిపోకూడదు. ఇలా మందం అవడం వల్ల ఏంటంటే ఆ అవతల కూడా వచ్చినప్పుడు మన కోడి దాని మీద సులువుగా ఎగరలేదు అనమాట, ఎంత తన్ని కోడైనా. ఈ మాంసాలు అనేది పెట్టబాకండి. అంతేకాకుండా కోడిని ఈతలు ఎలా కొట్టించాలంటే కోడిని పట్టుకొని లోనికి విసిరేయడం కాదు, చెరువుల్లో కాళ్ళలోకి. నేను చూస్తూ ఉన్నాను చాలామంది అలా విసురుతూ ఉంటారు. అలా విసరకూడదు కోడిని. తోక దగ్గర పట్టుకొని కోడి నీటిలో ముంచి కాసేపు ఆ కాలు అనేది ఆడిస్తూ ఉండాలి నీటిలో మనం పట్టుకుంటున్నప్పుడు. అది ఈతలు కొట్టించే విధానం. ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు తెలియక వాళ్ళేమో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి నీటిలో లోనికి విసిరేస్తారు. అలా చేయడం వల్ల ఏమైందంటే మీ కోడి నీళ్ళు తాగి చనిపోద్ది. కోడి అనేది బాగా గస అనేది పెరిగిపోతుంది అనమాట. ఆవేశం పెరిగిపోవడం వల్ల ఏంటంటే కాలు తీతలు అనేవి వచ్చేస్తాయి. కాలు తీతలు అంటే నరాల వీక్నెస్ వచ్చింది కాలుకి. అప్పుడు ఏంటంటే మీ కోడి ఇంకా నుంచోవడం కష్టంగా ఉంటుంది. నేను దృష్టిలో పెట్టుకొని మీ కోడిని మీరు సాగుపని గుద్దపట్టు పట్టుకొని ఈత పడేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ కోళ్ళే శుభ్రంగా ఉంటాయి అన్నమాట. మీరు పందేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటాయి. ఇలా చేయడం వల్ల కోడి పుంజులు అనేవి చాలా ఇదిగా ఉంటాయి. కోడి పుంజులు మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మేతలు అనేవి టైం టు టైం పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మీ కోడి బలాలు అలాగే ఉంటాయి. అంటే బలాలు అనేవి ఉండాలి, గట్టిగా ఉండాలి, కానీ కోడి మందం అవ్వకూడదు. ఇప్పుడున్న బలాలు బట్టి మీరు చూసుకొని మీరు చూస్తే తెలుస్తుంది కాబట్టి కోడి బలాలు మన బలం సరిపోద్దా లేదా, కోడి తన్నితే అసలు కూడా చనిపోతుందా లేదా అనేది చూసుకొని మేతలను తగ్గించి పెట్టుకోండి. ఇలా తగ్గించి పెట్టడం వల్ల ఏంటంటే కోడి అనేది బాగా చురుగ్గా తినడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మీరు మేతలు అనేది మీ కోడి తగ్గించి పెట్టాలి. ఈ తగ్గించి పెట్టడం వల్ల ఈ 15 రోజుల్లో కోడిని కనీసం ఇప్పుడు మీరు 5 కేజీలు ఉందనుకోండి, 1 కేజీ అయినా తగ్గించాలి కోడిని. ఇలా తగ్గించడం వల్ల ఏంటంటే కోడి అనేది చాలా చురుగ్గా ఎగురుతుంది. 5 కేజీలు అంటే ఏమి ఎగురుతుంది, ఎగిరి మళ్ళీ కింద పడిపోయినా లేగలేదు గొప్పని. ల్యాండింగ్ సరిగ్గా అవ్వకపోయినా కాళ్ళు అనేవి ఇరుగుతూ అలా జరుగుతూ ఉంటాయి. ఇలా కావడం వల్ల మీరు కోళ్ళను నష్టపోతున్నారు చాలామంది చూస్తున్నాను నేను. ఈ సంవత్సరం పండగకి మీరు ఏంటంటే కోళ్ళని చాలా విధానంగా తయారు చేసుకోవాలి. ఇలా కోడిని తయారు చేసే విధానంలో ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, ఈ 15 రోజులు 2 సార్లు కోడి షాంపూతో స్నానం చేయించండి. ఇలా చేయించడం వల్ల ఏంటంటే కోడి కొద్దిగా ఫ్రీగా ఉండిద్ది. ఇలా ఫ్రీగా ఉండడం వల్ల ఏంటంటే కోడి అనేది శుభ్రంగా పందెం వేయడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు పట్టా పుంజులు తీసుకొని ఉంటే ఈ పందెం రెడీ అయ్యా చూసుకొని తీసుకోండి. కోడి పందెం వేసినామంటే మినిమం సంవత్సరం ఉండాలి కోడికి. మరి జాతి పుంజులకి అయితే సంవత్సరంన్నర ఉండాలి. సంవత్సరంన్నర ఉంటే ఎక్స్పీరియన్స్ ఉండిద్ది అనమాట. ఇవి చూసుకొని మీరు కోడి పందెంలో వేయడం చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను, మీరు కొత్తగా వచ్చారు. నన్ను వచ్చి కనీసం 2 సంవత్సరాలు అవుతుంది ఫీల్డ్లోకి వచ్చి. కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం నేను అంటే వీడియోలు చేయడం, వీడియోలో నాకు ఏం లాభం రాదు. కానీ ఏంటంటే ఏదో నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, మీకు తెలుస్తుంది అని. అంతేగాని కొంతమంది పెడుతున్నారు అన్నమాట కామెంట్లు. అలా పెట్టడం వల్ల నాకు కూడా కొద్దిగా ఏదైనా వీడియోలు చేయడం మానేద్దాం అనిపిస్తుంది. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మార్గదర్శనంగా ఉండాలని.